బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఓ ప్రైవేట్ కార్యక్రమంలో ప్రారంభోత్సవానికి వచ్చిన కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత లిఫ్ట్ లో ఇరుక్కుపోయారు. పదిహేను నిమిషాల పాటు లిఫ్ట్ డోర్లు ఓపెన్ కాకపోవడంతో చివరికి లిఫ్ట్ డోర్లు పగలగొట్టి నూతన ఎమ్మెల్యే లాస్య నందితను బయటకు తీశారు. నలుగురు సామర్థ్యం ఉన్న లిఫ్ట్ లో ఏడుగురు ఎక్కడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. లిఫ్ట్ లో ఎమ్మెల్యే లాస్య నందిత, నివేదిత, మార్కెట్ మాజీ చైర్మన్ శ్రీనివాస్ తో పాటు పలువురు ఉద్యోగులున్నారు. అతి కష్టం మీద డోర్లు పగలగొట్టి వారిని క్షేమంగా బయటకు తీశారు.
మెల్లగా మెల్లగా
బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఓ ప్రైవేట్ కార్యక్రమంలో ప్రారంభోత్సవానికి వచ్చిన కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత లిఫ్ట్ లో ఇరుక్కుపోయారు. పదిహేను నిమిషాల పాటు లిఫ్ట్ డోర్లు ఓపెన్ కాకపోవడంతో చివరికి లిఫ్ట్ డోర్లు పగలగొట్టి నూతన ఎమ్మెల్యే లాస్య నందితను బయటకు తీశారు. నలుగురు సామర్థ్యం ఉన్న లిఫ్ట్ లో ఏడుగురు ఎక్కడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. లిఫ్ట్ లో ఎమ్మెల్యే లాస్య నందిత, నివేదిత, మార్కెట్ మాజీ చైర్మన్ శ్రీనివాస్ తో పాటు పలువురు ఉద్యోగులున్నారు. అతి కష్టం మీద డోర్లు పగలగొట్టి వారిని క్షేమంగా బయటకు తీశారు.
గాలి వస్తుందా? ఎయిర్ వస్తుందా?
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.